Yes. అబ్బా.
Elite seed Shaurya, Elite seed Sowrya.
Elite seed Shaurya, Elite seed Sowrya.
తాలు శాతం చాలా తక్కువ ఉంటుంది. తర్వాత ఏంటంటే మన కాయ చివరి దాకా గింజ ఉంటుంది. దానివల్ల ఏమవుద్ది, కాటాలు వస్తాయి.
కాటా బరువు వస్తుంది.
ఇవి చూడండి, ఈ పొలంలో మీకు ఎక్కడైనా తెగులు కనపడుతుందా చూసుకోండి.
నల్లి కానీ బొబ్బర కానీ ఎటువంటి తెగులు ఉండవు.
నల్లి కానీ బొబ్బను కానీ మీకు ఉన్న వెరైటీతో పోల్చుకుంటే ఈ వెరైటీ ఏంటంటే గట్టిగా తట్టుకుంటుంది అనమాట వెరైటీ. నమస్తే అండి. ఈ రోజు మనం అంటే పదకొండో తారీఖు ఒకటో నెల ఇరవై ఇరవై ఐదు ఈ రావులపాలెం అనే విలేజ్లో మనం బొల్లాపల్లి మండలం అనమాట, రావులపాలెం గ్రామం. ఈ గ్రామంలో మనం alite seeds sowrya అనే వెరైటీ రైతు ప్రదర్శన క్షేత్రం ఏర్పరచుకున్నాం మనం ఇక్కడ. ఇప్పుడు మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
పలుకూరు నుంచి వచ్చాం.
పలుకూరు నుంచి వచ్చారు. ఈ alite sowrya అనే వెరైటీ మీకు ఎలా ఉంది?
బాగుంది,
బాగానే అంటే
క్వాలిటీ బాగుంది, సీన్ బాగుంది.
alite సీడ్ దీని స్పెషల్ ఏంటంటే మనకి కాపు చాలా చిక్కగా ఉంటుంది. తర్వాత ఏంటంటే కాయ ఇదిగో చూడండి, కింద ఏ సైజ్ అయితే ఉందో పైన కూడా అదే సైజు ఉంటుంది. తర్వాత ఏంటంటే మన దాంట్లో తాలు శాతం చాలా తక్కువ ఉంటుంది ఉన్న వెరైటీలతో పోల్చుకుంటే. తర్వాత ఏంటంటే ఇది తెగులు తట్టుకునే వెరైటీ. ఇది చూడండి, పొలం ఎక్కడైనా తెగులు కనపడుతుందా మనకి?
లేదు.
చూశారు కదా, మొత్తం చూసుకోండి ఒకసారి ఎంత అయినా సరే. తర్వాత ఏంటంటే మనకి చివరి దాకా గింజ ఉండడం వల్ల ఏమవుద్ది, కాటాలు ఎక్కువ వస్తాయన్నమాట. మీకు ఎలా అనిపించింది alite sowrya ఈ పొలం చూసి? మీకు
బాగానే ఉంది,
బాగుందంటే మీ ఎక్స్పీరియన్స్ మీరు కూడా వేసారు కదా, మీరు వేసిన వెరైటీల కంటే ఈ వెరైటీ ఎలా ఉందో చెప్పండి.
బాగానే ఉంది.
వేసిన ఎరాటి కంటే ఈ ఎరాటి బాగానే ఉందండి.
బాగానే ఉంది. బాగానే అంటే ఎలాగా, కాయ సైజు ఎలా ఉంది?
ఇది కింద నుంచి పైన దాకా కాయ ఒకే సైజులో ఉంది. ఇది విత్తనాలు కూడా బాగా దాంట్లో బాగానే ఉన్నాయి.
ఒకే సైజులో ఉంది. ఓకే. విత్తనాలు బాగానే ఉన్నాయి.
ఏదైనా నల్లి కానీ కొమ్మగురుడు కానీ బొబ్బర కానీ ఏది లేదు.
ఓకే, లేదు. ఓకే.
ఈ విత్తనం అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్
ఇప్పుడు మనకి ఇందులో ఈ పొలంలో మీకు తెగులు ఎక్కడైనా కనపడిందా?
కనబడలేదు.
మీ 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 దగ్గర పొలంలో
కొన్ని చోట్ల ఉన్నాయి బొబ్బరలు అన్నీ, నల్లి ఉన్నాయి.
బొబ్బర్లు అవి ఉన్నాయి. కానీ alite sowrya అనే విత్తనంలో రైతులు పెట్టుకోవచ్చా ధైర్యంగా?
వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
మీకు ఎలా అనిపించింది ఈ తోటను చూసి?
ఈ తోట చూసి నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలనిపిస్తుంది. రెండు ఎకరాలు
నెక్స్ట్ ఇయర్ alite sowrya వేసుకోవాలనిపిస్తుంది అంతే కదా? ఈ తోట చూశారు కదా, రైతులకు మీరు చూసిన చూడలేని రైతులకు కూడా మీరు చెప్పగలుగుతారు ఎలా ఉందో?
చెప్తాము, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు కదా.
మా ఊర్లో వేసామండి, బాగానే ఉంది.
అందుకు మీ ఊర్లో ఎలా ఉంది? బాగానే ఉంది.
మేమే నాలుగు ఎకరాలు ఇచ్చాం,
నాలుగు ఎకరాలు వేసారా? అంటే మీ ఒపీనియన్ చెప్పండి ఎలా ఉందో.
బాగానే ఉంది.
బాగానే అంటే
తాలుగా లేదు, సిట్టి కొమ్మ, పూత బాగుతూ కాయస్ బాగుంది.
ఓకే. కాపు ఎలా ఉంది?
కాపు చిక్కన కాపే,
చికెన్ కాపే. ఇత్తనం పేరేంటి?
అన్నిటి మీద ఎలక్ట్ sowrya అన్నిటి మీద బెస్ట్ కొద్దిగా.
sowrya. ఓకే. అన్నిట best variety. Okay. Next year మీరు వేసారు కదా నాలుగు ఎకరాల్లోనే, పక్కన ఉన్న రైతులు చూసి ఏమంటున్నారు?
బాగా మేము కూడా వేయాలంటున్నారు.
నెక్స్ట్ ఇయర్ alite sowrya వేయాలంటున్నారు. అది మీకు నచ్చింది కదా ఈ పొలం?
ముడత కూడా రావట్లా, ముడత కూడా అన్నిటి మీద పోల్చుకుంటే చాలా బెస్ట్.
ఓకే.
మీకు నచ్చింది?
నచ్చింది.
ఓకే అయితే కలర్ ఎలా ఉంది? కాయ కలర్
కలర్ కూడా బా బాగానే ఉంది.
అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఈ కా ఈ కాయల్ని మార్కెట్లో పట్టుకెళ్తే ఏ రేట్ వేస్తారు?
అన్నిటి మీద ఒక వందని బెస్ట్గా వేస్తారు.
బెస్ట్ రేట్ అయితే వేస్తారు కదా. ఓకే అయితే thank you అండి. alite sowrya అనే వెరైటీ రైతు ప్రదర్శన క్షేత్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ వెరైటీ కోసం ఈ రైతు మన రైతు వేసాడు. ఈ వెరైటీ ఎలా ఉంది ఏంటి అని ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు ఏం పేరండి?
నమస్తే సార్, నా పేరు గొంగటి పేరెడ్డి అండి. మా రావులాపురం, రావుల బొల్లాపల్లి, పల్నాడు జిల్లా.
గ్రామం అండి? మండలం? జిల్లా? పల్నాడు జిల్లా. మీరు వేసారు కదా, ఈ వెరైటీ పేరేంటి?
వేసాను సార్. ఇది alite sowrya sir.
Elite Shaurya.
Okay,
ఈ alite sowrya మీకు ఎలా అనిపించింది?
ఇది alite sowrya విత్తనం వచ్చేసరికి సార్, అన్ని విత్తనాల కంటే కూడా ఇది కింద నుంచి పై దాకా సైజు ఒకటే సైజుతో గాను కాయ రంగు కానీ తాలు శాతం చాలా తక్కువగా ఉంది అన్నిటికంటే కూడా. మిగతా నేను నేను దాదాపు పద్నాలుగు ఎకరాలు వేసాను సార్.
ఓకే
పద్నాలుగు ఎకరాల్లో ఈ విత్తనం మూడు ఎకరాలు వేసాను.
ఓకే
ఈ మూడు ఎకరాల్లో వచ్చేసరికి నాకు తాలు శాతం వాటికంటే ఇది చాలా తక్కువగా ఉంది.
తక్కువగా ఉంది. ఓకే,
అయితే కింద ఏ సైజు అయితే ఉందో పై దాకా చెట్టు చివరి భాగం వరకు అదే సైజు ఉంది కాయ.
కాయ సైజు
కాయ రంగు కానీ లోపల గింజ సైజు కూడా గింజ గింజ కూడా అన్నిటికంటే దీనికి నాలుగు గింజలు ఎక్కువగానే లెక్కేస్తే నాలుగు మూడు గింజలు ఎక్కువగానే ఉన్నాయి కాయ.
గింజ ఉన్న వెరైటీలతో ఉన్న వెరైటీలతో పోల్చుకుంటే ఇది alite sowrya అన్నది కాయలో గింజ శాతం ఎక్కువ ఉంది.
ప్రతి కాయకి వెరైటీలతో పోల్చుకుంటే ఇది ఇది నా ఎక్కువగా ఉంది.
దానివల్ల మనకు లాభం ఏంటి?
మనకేంటంటే సార్ అవి నాలుగు క్వింటాలు వస్తే ట్రక్ ఇది నాలుగున్నర దాకా వచ్చింది సార్, వచ్చింది.
నాలుగున్నర దాకా వస్తుంది. ఓకే
దాంట్లో మనకి కొంచెం కాటా పెరిగే అవకాశం ఉంది. అంటే ఈ విత్తనం వచ్చేసరికి నల్లికి కూడా నల్లి ప్రభావం కూడా చాలా తట్టుకొని బాగా మనకి ఇప్పుడు నెక్స్ట్ రేపు రెండు రోజులు సంక్రాంతి ఈ టైంలో మాకు వాస్తవంగా అయితే మాకు చాలా నల్లి ప్రభావం చాలా ఎక్కువ గత నాలుగేళ్ళ నుంచి.
ఓకే
ఈ సంవత్సరం ఇది బాగా నల్లి నల్లి ప్రభావం బాగా తట్టుకొని బాగా మన పైన మొత్తం గ్రోత్ కానీ బాగా పిందె పూత కానీ బాగా భలే నీట్గా ఉంది. ఈ ఏదైనా సరే నెక్స్ట్ ఇయర్ ఇదైనా ఇంకా రెండు ఎకరాలు పెంచి ఐదు ఐదు ఎకరాల దాకా ఇదే నాటుదాం అనుకుంటున్నాను నేనైతే.
ఓకే.
ఇది ఏ రైతైనా సరే సార్, ఎవరైనా ఏ రైతైనా సరే ఇత్తనం ఏ క్లాస్గా ఉంటుందో వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
పేరెడ్డి గారు, మీరు పద్నాలుగు ఎకరాలు వేసారన్నారు కదా, పద్నాలుగు ఎకరాలతో పోల్చుకుంటే alite sowrya వేసింది తెగుల్ని ఎలా తట్టుకుందో కొంచెం చెప్పండి.
వేసాను, తెగులు తట్టుకుంది. నాకు మెయిన్ ఏంటంటే సార్ ఇది తెగులు తాలు శాతం మా రైతుకనే వాళ్ళు ఎవరికైనా సరే ఈ రెండు మాకు కావాలి.
అవును.
ఏంటంటే తాలు తక్కువగా ఉండాలి, పైపెచ్చు నల్లికి తట్టుకోవాలి.
ఓకే, ఆ గుణాలు ఈ alite శౌర్యలో ఉన్నాయా?
మేము అదే కోరుకుంటున్నాం. దీంట్లో చాలా చాలా పర్టికల్గా ఉన్నాయండి.
ఓకే.
ఎందుకంటే మనకు అగపడి అగపడుతున్నాం. నేను చెప్పేది ఏముంది సార్, ఎవరైనా సరే మన ఫీ ఇది ఎకరం సార్
ఇది ఎంత పొలం అండి ఇది? ఈ ఎకరం పొలంలో ఏమైనా తెగుళ్ళు ఏమైనా కనపడ్డాయా?
లేదు అసలు పైపెచ్చుగా నేను ఇది అది ఇది ఫస్ట్ ఇది ఇది వేసిన మరుసటి రోజు అది వేసాను. వేరే విత్తనంలో కొంచెం అక్కడక్కడ అక్కడ ఒక యాభై చెట్లు వంద చెట్లు బొబ్బరు తగిలింది, ఏది వైరస్, జెమిని వైరస్.
ది
దీంట్లో అది కూడా చాలా తక్కువలో అంటే చాలా తక్కువ, ఎక్కడో నూటికి కోటికి ఒక చెట్టు మాత్రం వచ్చింది. నేను అన్నిటికీ ఒకటే మందు స్ప్రే చేస్తా.
ఓకే
నాకు మెయిన్ ఏంటంటే సార్, ఇది సైజు కానీ నల్లికి తట్టుకుంది, తాలు శాతం తక్కువ.
ఓకే ఓకే
మా రైతు అనే వాళ్ళకి ఎవరికైనా ఆ మూడే మేము కోరుకుంటాం. ఏ విత్తనం వరకు అయితే ఇది alite sowrya అనే విత్తనం సార్. సైజు కూడా చూడండి, ఇది పై కాయ కోసాను నేను. అడుగున ఏ ఏ సైజు అయితే ఉందో పై దాకా అదే సైజు వచ్చింది కాయ.
ఓకే.
పర్లేదు సార్ విత్తనం అయితే.
పేర్రెడ్డి గారు, మీరు ఇక్కడ ఎకరం పొలం వేశారు కదా alite sowrya, చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు?
చుట్టుపక్కల రైతులందరూ బాగా బాగానే ఉంది అంటున్నారు, బాగానే ఉంది, ఇబ్బంది లేదు. అంటే మీరు వీళ్ళు పెట్ట పెడతా అనే ముందు నేను పది మంది రైతులు కూడా కనుక్కున్నాను, ఇబ్బంది లేదు, పెట్టుకోవచ్చు, చేను బాగా ఏ క్లాస్కి ఉందని మా ఫ్రెండ్స్ని వాళ్ళ సర్కిల్ అడగడం జరిగింది, పెట్టుకోమన్నారు, పర్లేదు.
రైతులు
చేను కూడా మనం చెప్పేది ఏమి సార్, వచ్చిన ప్రతి ఒక్కరు కనపడుతూనే ఉంది, ఇబ్బంది లేదు.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీ అంచనా?
విత్తనాలు విత్త
ఇది ఏదైనా సార్ ముప్పై నుంచి ముప్పై ఐదు గంటలు వచ్చింది అనుకుంటున్నా సార్.
ఇప్పుడు కాసిన కాయ ఇంకా దీనికి ఏంటి పిండి ఉంది, ఫ్లవరింగ్ ఉంది చూడండి ఒకసారి, ఉంది కదా.
ఉంది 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 ఉంది
ఇప్పుడు రైతులందరూ మిమ్మల్ని అడుగుతున్నారు, ఇప్పుడు ఈ విత్తనం వేయమని మీరు ధైర్యంగా చెప్పగలుగుతారా రైతులకి?
అడుగుతారు. నేను చెప్తా సార్, నా కళ్ళ ముందు కనపడుతూనే ఉంది కదా.
ఓకే.
మనం రైతుని, నాతో పాటు మనం ఏంటంటే సాటి రైతుకి ఎవరికి మనం అబద్ధం చెప్పంగా మరి
ఇప్పుడు alite కంపెనీ మీరు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు విత్తనాన్ని, అవునా కదా?
వేస్తున్నా వేస్తున్నా
ఇప్పుడు మా కంపెనీ యొక్క విత్తనాలు ఎలా ఉంటున్నాయి క్వాలిటీలో కానీ ఏంటి దాని మీరు దాని గురించి మీరు చెప్పండి.
మా విత్తనాలు కూడా మా ఊరు అతను ఇచ్చారు.
ఓకే
ఇది ఇది కూడా alite వాళ్ళదే sowrya అని కొత్తగా వచ్చింది మార్కెట్లోకి, వేసుకో అని నాకు ఇచ్చాడు.
okay okay
మామూలుగా పది మామూలుగా ముప్పై ప్యాకెట్లు ఇచ్చాడు.
okay
రెండు ఎకరాలకు వచ్చింది. ఇక్కడ ఒక ఎకరం వేసా, దాంట్లో ఒక ఎకరం వేసా.
okay
అయితే చూద్దామని వేసా, ఇదే బాగుంది.
okay okay Alite Shaurya ఎంత దిగుబడి వస్తుంది జెన్యున్గా చెప్పండి.
ఇది ముప్పై ఐదు గంటలు కాసిన కాయ అయిద్దండి ఎకరం పొలం.
ఎంత వేసారు? ఇది ఎకరం పొలం వేసారు.
ముప్పై ఐదు గంటలు కాసింది, ఒక ఐదు నుంచి ఒక ఏడు గంటలు పైన ఫ్లవరింగ్ ఉంది, పిందె పోతుంది.
మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం
ఏదో నల నలభై నుంచి నలభై రెండు గంటలు అయిద్దండి.
నలభై రెండు క్వింటాలు అవుద్ది విత్తనం alite.
ఓకే. Alite sowrya
ఓకే, మొత్తం టోటల్గా మీ అంచనా ఎన్ని క్వింటాలు?
నలభై రెండు క్వింటాలు నలభై మూడు క్వింటాలు దాకా అయిద్దండి ఎకరం.
ఈయన డీలర్, ఇగో డిస్ట్రిబ్యూటర్ గారు డీలర్.
డీలర్ అండి నాసిరెడ్డి గారు.
వంద విత్తనాలు కావాల్సిన వాళ్ళు వీళ్ళిద్దరిని సంప్రదించగలరు. అంతేనా?
Okay okay sir.
Okay, నాసిరెడ్డి గారు మన ఇక్కడ రావులపురం డీలర్ గారు, ఈయన కూడా alite మూడు సంవత్సరాల నుంచి అమ్ముతున్నాడు.
మళ్ళా
ఎలా ఉంది ఏంటి అన్నది కూడా ఈయన మాటల్లో విందాం.
అయ్యో మెల్లగా మెల్లగా.
నమస్తే అండి నాసిరెడ్డి గారు, మా alite కంపెనీ మీరు మూడు సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు కదా, మూడు సంవత్సరాల నుంచి మీ అనుభవం చెప్పండి.
చెప్పండి సార్. అవును సార్.
రైతులకి ఇస్తే ఆ వెరైటీ మీకు మంచి పేరు వచ్చిందా లేదా ఏంటి అన్నది ఒకసారి మీరు క్లుప్తంగా చెప్పండి.
ఎలై alite వెరైటీ ఎవరికి ఇచ్చినా మంచి పేరే ఉంది సార్. ఇప్పటివరకు రిమార్క్ ఏమి ఉండదు.
ఓకే
నల్లికి తట్టుకుంటుంది, బొబ్బరికి తట్టుకుంటుంది. కింద నుంచి పై దాకా ఒకటే సైజు కాయ, ఇబ్బంది లేదు.
ఓకే
తాలు శాతం తక్కువ, రైతులు ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే
దీని గురించి ఇబ్బంది ఏం లేదు సార్.
ఓకే. మీరు మా alite కంపెనీ మూడు సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు కదా, రైతుకి మీరు ప్యాకెట్ ధైర్యంగా ఇవ్వగలుగుతున్నారా?
ఇవ్వగలను ఇవ్వగలను దాంట్లో ప్రాబ్లం ఉండదు.
ఎందుకని ఇవ్వగలుగుతున్నారు? ఓకే
మనం భరోసా ఇవ్వచ్చు వాళ్ళకి, ఎటువంటి రిమార్క్ ఉండదు కాబట్టి భరోసాగా ఇవ్వచ్చు వాళ్ళకి.
ఓకే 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 అన్న అందరూ ఒకసారి alite seed sowrya అనండి.
అది
Elite Shaurya, Elite seed Shaurya,
Elite seed Shaurya, Elite seed Shaurya.
Elite seed Shaurya.
Elite seed Shaurya.
రోజుల్లో
మా రైతు ప్రదక్షిణ జాతరను చూసి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి విత్తనం గురించి చెప్పినందుకు మీ అందరికీ కూడా thanks అండి.
తర్వాత పదిహేను రోజుల్లో, తర్వాత మళ్ళీ పదిహేను రోజుల్లో.
లేదు.